హాయ్ గాయ్స్, నేను ఇప్పుడే బాలకృష్ణది ఠాకూర్ మహారాజా మూవీకి సెలబ్రేషన్ చేసేకి వెళ్తున్నాను చూసేకి. బట్ ఎలా చేసినారో మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఠాకూర్ మహారాజ్ మన Balayya బాబుది బళ్ళారిలో హంగామా ఎలా ఉందంటే చూపిస్తాను, మీరు తప్పకుండా చూడాలి వీడియో.
హంగామా ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సెలబ్రేషన్ అంతా ఫుల్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడే. ఇంకా ఇప్పుడు 7 o'clock అయింది నైట్. 10 o'clock లోపల జాతర జాతర అవుతుంది. కట్అవుట్లు చూస్తే భయంకరంగా పడినవి బళ్ళారిలో మన Balayya బాబుది. చూడండి కట్అవుట్లు ఎట్లా పడినవి అంటే భయంకరంగా వేసినారు. మామూలుగా ఉండదు Balayya బాబు అంటే బళ్ళారిలో. టికెట్ అడిగినాను, 1000 రూపీస్ అంటున్నారు. మన బళ్ళారిలో కూడా Balayya బాబుది ఈ లెవెల్లో ఉంటుందంటే చేసుకోండి హంగామా. టికెట్ ఇక్కడే వచ్చేసి 1000 రూపీస్ అంట, అది మన Karnatakaలో. ఇంకా ఇప్పుడే వస్తున్నారు అందరూ, స్టార్ట్ చేస్తున్నారు అంతా. కట్అవుట్ చూడండి పూలారం ఏ లెవెల్లో పడినావంటే.